కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ టాలీవుడ్ ఇండస్ట్రీలో వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు మన Tollywood senior hero megastar Chiranjeevi గారు. ప్రస్తుతం తన కెరీర్లో నూట యాభై ఆరు సినిమా అయిన విశ్వంభర సినిమాలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు మెగాస్టార్ చిరంజీవి గారు నూట యాభై ఐదు సినిమాలు నటించారు. ఇటీవలే భోళాశంకర్తో మన ముందుకు వచ్చిన ఆయన ప్రస్తుతం తన కెరీర్లో నూట యాభై ఆరు సినిమా అయిన విశ్వంభర సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. బింబిసారతో బిగ్ హిట్ సాధించిన డైరెక్టర్ వశిష్ఠ ఈ సినిమాకి దర్శకుడిగా వ్యవహరిస్తూ ఉన్నారు. దీంతో ఈ సినిమాపై అంచనాలు మామూలుగా లేవు. ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమాగా మనం ముందుకు రాబోతోంది. దీంతో ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి అలనాటి హీరోయిన్లు స్పందిస్తూ ఉండగా తాజాగా అలనాటి హీరోయిన్ నటి సుహాసిని గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు నా ఫేవరెట్ హీరో. ఆ సినిమాలో నటించేటప్పుడు చాలా హ్యాపీగా నటించేవాళ్ళం ఆ రోజుల్లో. ఈరోజు విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు చిరంజీవి గారు. అదిరిపై స్టెప్పులతో అలరిస్తున్నారు ఆయన. చిరంజీవి గారి సినిమాలో నాకు మళ్ళీ నటించాలని ఉంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట సుహాసిని గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే విశ్వంభర సినిమాని ఏడాది రిలీజ్ చేయాలని చూస్తున్న విషయం తెలిసిందే. ఆగస్టులో చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా ఈ సినిమాను రిలీజ్ చేయనున్నారట గ్రాండ్గా. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మెగాస్టార్ చిరంజీవి గారు కేవలం తొంభై రోజులు ఒక సినిమాని పూర్తి చేసి వచ్చేడాది సంక్రాంతి బరిలో నిలవాలని చూస్తూ ఉన్నారు.